హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి టేస్టీ పునుగులు, పిండి పులవ పెట్టకుండా పెరుగు వేయకుండా పుల్లటి పునుగులు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. చాలా చాలా బాగుంటాయి. పుల్ల పుల్లగా మనకి అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈవినింగ్ snacks ఏదైనా వేడివేడిగా తినాలి అనుకున్నప్పుడు ఇలా పిండి పులవ పెట్టకుండా అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసుకునే టేస్టీ snacks recipe అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ఒక దోసకాయ తీసుకున్నానండి. మనం పచ్చి దోసకాయ మాత్రమే తీసుకోవాలి. ఈ దోసకాయ పైన పొట్టు అంతా తీసేసి సన్నగా కట్ చేసుకోవాలండి. మనం పచ్చి దోసకాయ తీసుకోవడం వల్ల మనకి పులుపు అనేది ఉంటుంది. అదే పండిన దోసకాయ తీసుకున్నట్టయితే కొంచెం స్వీట్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగోదు. అందుకని ఇలా పచ్చి దోసకాయ తీసుకొని పైన పొట్టు అంతా తీసేసి లోపల గింజలు తీసేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత లోపల గింజలన్నీ తీసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసి ఈ దోసకాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం తీసుకునే పిండికి తగ్గట్టుగా దోసకాయ వేసుకోవాలండి. నేను ఒక 2 కప్పుల పిండిని తీసుకుంటున్నాను కాబట్టి ఒక దోసకాయ ముక్క, సగం దోసకాయ ముక్కను వేసుకుంటున్నాను. ఇంకొక సగం పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఈ దోసకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మూతను పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఒక గిన్నె తీసుకొని ఒక టీ జాలి తీసుకోవాలండి. జ్యూస్ది కానీ టీది కానీ తీసుకొని ఇలా పేస్ట్ అంతా దాంట్లో వేసుకొని మనం జ్యూస్ మాత్రమే తీసుకోవాలి. దాంట్లో ఉండే పులుపు రసాన్ని మాత్రమే తీసుకొని ఇలా గట్టిగా ఒత్తుకుంటూ మనం ఆ రసాన్ని తీసుకున్నట్టయితే సరిపోతుంది. మీరు లేదు ఇలాగే పేస్ట్ కూడా వేసేసి బోండాలాగా వేసుకుంటామంటే అలా కూడా చేసుకోవచ్చండి, బాగుంటుంది. మనం ఇలా వేయటం వల్ల పిల్లలకి అక్కడక్కడ ఈ పిప్పి తగిలినట్టయితే పిల్లలు ఇష్టపడరు కదా, అందుకని ఇలా జ్యూస్ చేసుకొని దాంట్లో వేసుకున్నట్టయితే బాగుంటుంది. ఇలా గట్టిగా మనకెంత రసం అయితే వస్తుందో అంత చూసుకొని రసాన్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిప్పిని పడేసి మనం ఆ రసాన్ని మాత్రమే పిండిలో కలుపుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక 2 కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. మీరు ఈ మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా వాడుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వామును వేసుకోవాలి, ఒక అర స్పూను. అలాగే చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత సాల్టు చూసి వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మీరు దీంట్లో పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకున్నా వేసుకోకపోయినా కూడా బాగుంటాయండి. ఇలా ఇదంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత ముందుగా మనం దోసకాయ రసాన్ని తీసి పెట్టుకున్నాం కదా, అది కొన్ని కొన్ని దీంట్లో వేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఆ రసాన్ని మొత్తం వేసిన తర్వాత అప్పుడు చూసుకొని తగినన్ని నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు మిగతా దోసకాయ రసాన్ని కూడా వేసుకొని ఇదంతా ఒకసారి కలిపిన తర్వాత అప్పుడు మనం నీళ్ళని చూసుకుంటూ వేసుకోవాలి. మనం ఈ పిండి మనం బోండా పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. కొంచెం లూజ్గా ఉంటే సరిపోతుందండి. మరీ గట్టిగా ఉన్నా కూడా మనకి పునుగులు అనేటివి మెత్తగా క్రిస్పీగా రావు.
ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళను వేసుకుంటూ మనం బోండా పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. దీన్ని ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి పిండి బాగా కలుస్తుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి కలుపుకోవడం వల్ల మనం పునుగులు వేసేటప్పుడు మనకి చేతికి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకుందాము. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. అప్పుడే మనకు పిండి బాగా నానుతుందండి. ఈలోపు మనము స్టవ్ పైన ఆయిల్ పెట్టామంటే ఆయిల్ బాగా కాగుతూ ఉంటుంది. ఒక 2 నిమిషాల తర్వాత ఇలా పిండిని మూతను తీసేసి ఇలా మెల్లగా ఒక సైడ్ నుంచి తీసుకుంటూ మనం చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. పిండి మనకి ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆయిల్ కాగిందేమో చూసి కొంచెం పిండిని వేసుకొని ఇలా కాలిన తర్వాత అప్పుడు మనం మిగతా పునుగులు వేసుకోవాలండి. మనకు ఆయిల్ కాగకపోయినా కూడా పునుగులు అనేవి సరిగ్గా రావు. ఇప్పుడు చిన్న చిన్నగా కొన్ని కొన్ని వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. మనకి ఇవి షేప్ అవుట్ అయినా కూడా చాలా బాగుంటాయండి. మరీ రౌండ్గా షేప్ కరెక్ట్గా రావాలని ఏం లేదు. మనకి చిన్న చిన్న పునుగులు ఎలా వేసుకున్నా కూడా బాగుంటాయండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఇప్పుడు మంట మీడియంలో పెట్టి ఇలా మెల్లగా కలుపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఒక జల్లీలు గెంటి తీసుకొని ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు పట్టుకొని ఇలా ఇవన్నీ తీసి పక్కన పెట్టి మిగతా పునుగులు కూడా సేమ్ ఇలానే వేసుకోవాలండి. మనకి పిండి నానే కొద్దీ పునుగులు చక్కగా వస్తాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇలా పునుగులన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇవి కూడా బాగా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టేసి మిగతా పునుగులు కూడా సేమ్ ఇలానే వేసుకోవాలండి. ఇలా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మనం ఇలా రెగ్యులర్గా చేసుకునే పునుగుల కంటే కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ పునుగులన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. అప్పటికప్పుడు ఏదైనా snacks చేసుకోవాలి అనుకున్నప్పుడు చాలా టేస్టీగా చేసుకునే ఈవినింగ్ snacks recipe చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. మనకి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, పిండి కూడా చూడండి లోపల చక్కగా ఉడికింది. మనకి దోసకాయ ఫ్లేవర్ అనేది ఎక్కడా తెలియదండి. ఇప్పుడు ఈ పునుగుల్ని మనం చట్నీతో తీసుకుందామండి. చాలా సింపుల్గా చాలా రుచిగా చేసుకోవాలి అనుకుంటే ఇలా చేయండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.